Hi friends, welcome back to Manasa Recipes. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి దసరా నవరాత్రుల స్పెషల్ నాలుగవ రోజు ప్రసాదం, అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం అల్లం గారెలని ఇలా టేస్టీగా అస్సలు ఆయిల్ పీల్చుకోకుండా ఇలా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మరి మీకు కూడా ఇవి ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఇలా టేస్టీగా అల్లం గారెల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇలా అల్లం గారెలు చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు మినపగుండ్లను తీసుకొని ఇలా నీట్గా వాష్ చేసుకొని మళ్ళీ తిరిగి వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని నైట్ అంతా కూడా ఇలా నానబెట్టుకున్నాను. చూడండి, ఇలా నైట్ అంతా నానబెట్టుకున్న తర్వాత వీటిని మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని ఇలా వాటర్ మొత్తం తీసేసి మనం వీటిని ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు దీనిలోకి ఇలా అల్లంని కొంచెం అల్లం గారెలు కాబట్టి ఇలా ఒక రెండు మూడు ఇంచుల అల్లం వేసుకొని ఇప్పుడు దీనిలోకి మీకు కారానికి సరిపడా పచ్చిమిర్చి, అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, అవసరమైతే కొంచెం కూల్ వాటర్ని యాడ్ చేసుకొని ఈ పిండిని ఇలా గట్టిగా మనకు వడలు వేయడానికి వీలుగా లూజ్గా అవ్వకుండా ఇలా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఇలా సన్నగా కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీరాకుని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా కూడా ఈ పిండిని ఇలా ఒక ఏడెనిమిది నిమిషాల పాటు ఇలా బాగా చేతితో ఇలా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకోవడం వల్ల మనకు ఈ అల్లం గారెలు బాగా పొంగుతూ చక్కగా వస్తాయి. చూడండి, మనం ఈ అల్లం గారెలు వేసుకోబోయే ముందు చేతిని ఇలా తడి చేసుకొని గారెలు వేసుకుంటే మనకు అల్లం గారెల్ని ఈజీగా వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా బొటన వేలితో ఇలా హోల్ చేసుకొని ఆయిల్ బాగా వేడయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసి ఈ గారెల్ని వేసుకోవాలి. చూడండి, ఇలా అన్నింటిని కూడా గారెల్ని వేసుకొని ఇలా మీడియం ఫ్లేమ్లో మనకు ఈ గారెలు మంచి రంగులోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చూడండి, మనకు గారెలు ఎంత బాగా పొంగుతూ ఎంత చక్కగా వచ్చాయో. చూడండి, ఇలా వీటిని మంచి రంగులోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చూసారు కదా, మనకు అల్లం గారెలు చేసుకోవడం ఎంత ఈజీనో. కేవలం ఒక కప్పు మినపగుండ్లని నానబెట్టుకుంటే సరిపోతుంది. మనం అప్పటికప్పుడు పిండి రుబ్బి ఇలా అల్లం గారెల్ని వేసేసుకోవచ్చు. చూడండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన నాలుగో రోజు ప్రసాదం అల్లం గారెలు రెడీ అయిపోయాయి. మరి మీకు కూడా నచ్చాయా? అయితే మీరు కూడా వెంటనే ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.